మానసికంగా ముందే రెడీ అయిపోవాలి.
ఆమె సర్లే కదా.
ఈ అమ్మాయి మనకి దక్కుతుంది, దక్కబోవచ్చు.
డబ్బులు.
చెప్పండి.
ఇప్పుడు నా డ్యూటీ, నాకు డ్యూటీలోకి వెళ్ళి తీసేసినారు. ఇప్పుడు ఇంకో అమ్మాయిని చూసుకుంది, ఇంకోని చూసుకొని ప్రేమించుకో నేను కోసుకున్నా. నేను అమ్మ, నేను ఆ పిల్లకి నేను ప్రేమించుకుంటా. అరే నువ్వు చచ్చిపోరా లంజోడు కాదు మా అమ్మ చెప్పింది. కాదురా మా నాన్న అన్నాడు. సర్లేరా నేను మాట్లాడతా ఆ అమ్మాయితోని వాళ్ళ నాన్నతో అన్న. కాదు నేను చేసుకోనా అంటే నేను కోసుకున్నా, ఇట్లా కోసుకున్నా. హాస్పిటల్ ఉస్మానియాకి పోయినా, గాంధీకి పోయినా, ఏడని పోతే కూడా ఏం ట్రీట్మెంట్ చేయలే. ఏడ కుట్లు వేయాలరా బాబు.
ఇతను ఎంత కోసినా అమ్మాయి కనీసం చూడడానికి కూడా వచ్చి ఉండదు. అమ్మాయి చూడడానికి వచ్చిందా?
మళ్ళీ రాలే.
చూడడానికి ఎందుకు వస్తుంది? చస్తే చచ్చాడు అనుకో, తేడా పోయింది.
అది దానికి ఇవాళ ఇద్దరు పిల్లలు దానికి ఇట్లా పోతుంది.
మరి వదిలేసి
ఇప్పుడు అవసరం ఉంటే పైసలు అడుగుతుంది. ఇప్పుడు కూడా వచ్చి అడుగుతుంది, నా ఇంటి కిరాయి కట్టడానికి పైసలు లేవు అని అడుగుతుంది లంజేది. ఇట్లనే తిరుగుతుంది, ఆడనే ఉంటుంది.
పరిస్థితి అలానే ఉంది.
మళ్ళీ కాదన్నా,
కేవలము డబ్బు గురించే మగవాళ్ళని యూజ్ చేసుకుంటున్నారు.
కాదు ఉన్నామంటాము.
తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త.
కాదు, డబ్బులు అడుగుతుంది వచ్చి.
ఆడవాళ్ళు మామూలు పదాలు ఉపయోగించండి. ఇదివైన పరిస్థితి ఉంది, ఇది వాస్తవము.
సో చూశారు కదా శర్మ గారు, ఇప్పుడే లైవ్ ఎగ్జాంపుల్.
ప్రత్యక్ష సాక్షులను చూపించిన శర్మ గారు.
ఇప్పుడైతే లైవ్ ఎగ్జాంపుల్ చూపించినాము. ఇంకా బయట కూడా చాలా మంది కూడా చూసాము.
చాలా మంది బాధితులు ఉన్నారు.
శర్మ గారు మగజాతి ఆణిముత్యం.
ఇక్కడ ఏమవుద్దంటే ఆడవాళ్ళు మగవాళ్ళని ఈజీగా మర్చిపోతారు. ఈ మధ్య బ్రేకప్ కూడా అదొక ఫ్యాషన్ కూడా అయిపోయింది. ఎందుకంటే వాడిని అంతా ఉపయోగించుకొని వాడిని అంతా మొత్తం లాగేసేసి వీడి దగ్గర నుంచి ఏమి రాదు, చెరుకులో పొట్టంతా తీసేసుకున్నట్టుగా రసం పిండుకొని పొట్టు బయటపడేసినట్టు వీడి వాళ్ళు పనికిరాడు అనుకుంటే వాడిని వదిలేస్తున్నారు, వేరే వాడిని చూసుకుంటున్నారు.
ఏ కొత్త మొక్క వచ్చినట్లుంది. చూడలేదు.